గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్న ఆరిఫ్ హఫీజ్ నుండి గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో బాధ్యతలు తీసుకున్నారు. మొదటగా ఎస్పీ కార్యాలయంలోని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో మహిళల భద్రత మరియు జిల్లాలోని శాంతి భద్రతల పరిరక్షణ కృషి చేస్తానని, లా అండ్ ఆర్డర్ విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు సాగుతానని నూతన ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. అనంతరం గతంలో ఎస్పీగా పనిచేసిన ఆరిఫ్ హఫీజ్కు పోలీసు అధికారులు ఘనంగా వీడ్కోలు పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను గుంటూరు ఎస్పీగా జాయిన్ చేస్తున్నాను. మొదటి ఆనరబుల్ సీఎం సార్కి, ఆనరబుల్ డీజీపీ సార్కి నాకు ఈ నా ఫస్ట్ డిస్ట్రిక్ట్గా గుంటూరు పోస్టింగ్ ఇవ్వడానికి నా సిన్సియర్ గ్రాటిట్యూడ్. ఇక్కడ కొత్తగా వచ్చిన ఎస్పీగా నా బాధ్యత ఎన్షూరింగ్ విమెన్ సేఫ్టీ, కొన్ని రోడ్ యాక్సిడెంట్ పరంగా, ట్రాఫిక్ పరంగా ఒక అర్బన్ ఏరియాలో మంచి వాతావరణం ఇవ్వాలి. ఇప్పుడు ఎన్నికలు కూడా దగ్గర ఉన్నాయి. To ensure free and fair elections, ఆ మోటివ్ తో ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తున్నా. గుంటూరు మీడియాకి కూడా నాకు నా తరఫు నుండి అది మీ కోఆపరేషన్ తోనే ఒక చాలా సక్సెస్ గా క్రియేట్ చేస్తాను అది. Thank you.